హాయ్, హలో, నమస్తే. Welcome back to our YouTube channel Deepthiram 19. ఈసారి మేము quarters లో సంక్రాంతి ఎలా జరుపుకున్నాం అనేది చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా సంక్రాంతి ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. మార్నింగ్ అయితే ఇంకా ఇంట్లో పూజ అయితే చేసుకోవాలి నార్మల్గా. ఇంకా ఊర్లో అయితే కొంచెం హెవీగా ఉంటుంది. ఇక్కడ quarters లో కాబట్టి సింపుల్గానే చేసుకున్నాము. ఫస్ట్ అయితే ఇలా పాయసాన్ని ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ అయితే గుమ్మడికాయ అప్పాలు అనేవి ఉంటాయండి మా సైడు, శ్రీకాకుళం సైడు. దానికోసమని మార్కెట్కి గుమ్మడికాయకి వెళ్తే ఆ సైజులో దొరికిందన్నమాట. ఇంకా దాన్నే తీసుకొచ్చి ఏదో ఒకటి దేవుడికి ప్రసాదంగా చేసి పెట్టాలి కదా అని చెప్పేసి దొరికిన దాన్నే తీసుకొచ్చి ఇంకా కట్ చేసి ఇలా ఉడికించి దీంట్లో బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం వేసినాక బాగా పాకంలాగా వచ్చిన తర్వాత రైస్ పౌడర్ని అయితే యాడ్ చేయాలన్నమాట. రైస్ పౌడర్ని యాడ్ చేసేటప్పుడు ఇంకా నేనైతే కొద్దిగా చేస్తున్నాను కాబట్టి సింగిల్గానే ఇలా చేసేసాను. అదే ఊర్లో అయితే చాలా ఎక్కువగా చేస్తారు కాబట్టి ఒకరు పట్టుకుంటే ఇంకొకరు పిండి వేస్తూ తిప్పుతూ ఉంటారనమాట. తిప్పడానికి ఒకరు ఉండాలి, చాలా టైట్గా అయిపోతుంది అది తిప్పేటప్పుడు. కానీ ఈ గుమ్మడికాయ అప్పాలు అనేవి, ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో వేసే ఐటమ్స్ కూడా బెల్లము, గుమ్మడికాయ ఇవే యూజ్ చేస్తాం కాబట్టి చాలా మంచిదన్నమాట. ఈ పిండిని మిక్స్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. లోపల ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత ఇలా అప్పాల్లా ఒత్తుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా ఊర్లో జరిగే సంక్రాంతికి అయితే వెళ్ళలేకపోతున్నామండి. మ్యారేజ్ అయిన నుంచి ఇంకా quarters లోనే ఉండటం వల్ల ప్రతి సంవత్సరం పిల్లల స్కూల్స్ అని అవని ఇవని ఇంకా వెళ్ళలేకపోతున్నాము. దానివల్ల ఊర్లో జరిగే సంక్రాంతిని అయితే చాలా మిస్ అవుతున్నాము. మాది విలేజ్ అన్నమాట. చాలా బాగా జరుగుతుంది సంక్రాంతి రోజు. మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా, పల్లెటూరులో సంక్రాంతి ఎంత బాగా, పండగలు అనేవి ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారో. అది కాకుండా సంక్రాంతిని అయితే ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. బట్ మేమైతే అవన్నీ మిస్ అవుతున్నాము. కానీ ఏం చేసేది, తప్పదు కదా. ఇంకా జాబ్ పర్పస్ ఇక్కడే ఉండాల్సి వస్తుంది అన్నమాట. ఇంకా ఇలా స్వీట్ అయితే రెడీ చేసేసాను. మా అప్పాలు అయితే ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. కొంచెం బ్లాక్గా ఉన్నాయనేమి అనుకోకండి, బెల్లంతో చేశాం కదా, అందుకని కలర్ కొంచెం అట్లా వచ్చిందనమాట. ఇంకా ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా పూజ అయితే చేసుకున్నాను. మా సైడు సంక్రాంతి పండుగ అంటే స్వర్గస్థులైన పెద్దల కోసం చేసే పూజ అనమాట. వాళ్ళ కోసమని ఇలా రెడీ చేసి పెడతారు, కొత్త బట్టల్ని పెడతారు. నేనైతే ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ పొంగల్ పార్టీ ఉందని చెప్పాను కదా, దానికోసమని ఇంకా ఇలా సింపుల్గా రెడీ అయ్యానమాట. హెవీగా జ్యువెలరీ ఏమీ వేసుకోలేదు, చాలా సింపుల్గా ఒక చైన్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఈ శారీ అయితే నేను SLS fashion world అనే యూట్యూబ్ ఛానల్లో తీసుకున్నాను. ఆల్రెడీ దీనికోసం ఒక షార్ట్ కూడా పెట్టాను.
ఈ శారీ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ పార్టీకి అయితే వచ్చేసాము. అరిటాకులో భోజనాలు అనమాట. అన్ని రకాల సబ్జీలు పెడతారు, చాలా వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ ఇలా లంచ్ అయితే అయిపోయిందన్నమాట. చూడండి, ఇలా రెడీ చేశారు. అందరు కూడా భోజనాలు అయితే చేస్తున్నారు. ఇంకా ఇలా భోజనాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ డెకరేషన్ అవి చేశారు కదా, ఇంకా ఫొటోస్ అవి దిగుదామని చెప్పి ఇంకా అందరం ఫొటోస్ అయితే తీసుకున్నాము. పిక్స్ అయితే లాస్ట్లో యాడ్ చేశాను, చూసి ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా ఇలా ఫొటోస్ అవి దిగిన తర్వాత నెక్స్ట్ ఈవినింగ్ మూవీ చూద్దామని చెప్పి బయలుదేరామన్నమాట. సంక్రాంతికి వస్తున్నామనే మూవీ వచ్చింది కదా వెంకటేష్ది, ఆ రోజు రిలీజ్ పిక్చర్ అనమాట. చూద్దామని చెప్పి వెళ్ళాము. ఇంకా మాకు ఇంటి దగ్గర నుంచి ఒక 20 మినిట్స్ ఇట్లా అవుతుంది, పెద్ద డిస్టెన్స్ ఏమీ కాదు థియేటర్ అనేది. ఇంకా కార్ తీసుకుని వెళ్ళామన్నమాట. థియేటర్కి అయితే తొందరగానే వచ్చేసాము, హాఫ్ అన్ అవర్ ముందుగానే వచ్చేసాము. 7:30కి షో అనేది స్టార్ట్ అవుతుంది. మేమైతే 7కే వచ్చేసామన్నమాట. ఇంకా టైం ఉంటుందా లేదా అని చెప్పి టికెట్స్ లేట్గా బుక్ చేయడం వల్ల మాకు 3 సీట్స్ ఒక దగ్గర, సింగిల్ సీట్ ఒక దగ్గర అట్లా దొరికింది. పిల్లలు నేను ఒక దగ్గర కూర్చున్నాం అనమాట. ఇంకా మూవీ అయితే చాలా బాగుంది. మూవీ గురించి చెప్పాలంటే చాలా కామెడీ, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనమాట. ఫుల్గా 2 అవర్స్ మూవీని చూస్తూ బాగా కడుపుబ్బా నవ్వుకోవచ్చు. ఈ మూవీ అయితే చాలా బాగా నచ్చింది. వెంకటేష్ మూవీస్ అన్నీ నేను చాలా బాగా ఇష్టంగా చూస్తూ ఉంటాను. మీరందరూ ఎవరైనా ఇప్పటి వరకు చూడకుండా ఉండేవాళ్ళు ఉంటే వీలైతే వెళ్ళి ఒకసారి చూడండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మూవీ అయ్యేసరికి 10:30 ఇట్లా అయిపోయిందనమాట. బయట ఇంకా భోంచేద్దామని చూసేసరికి చాలా చలిగా ఉంది, అందుకని చెప్పి ఇంకా పార్సిల్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. నెక్స్ట్ ఇదైతే మా ఊర్లో విలేజ్లో సంక్రాంతికి ఇలా వేషాలు వేసుకొని వచ్చి డాన్స్లు అయితే వేస్తారనమాట. చాలా రకాలు వేసుకొని వస్తారు. ఇది నేనైతే ఒకటే క్లిప్ చూపిస్తున్నాను. ఇది కూడా మా సిస్టర్ ఊర్లో ఉండి తీసి పంపించింది, అందుకని కొంచెం యాడ్ చేశాను, మీరు కూడా చూస్తారని చెప్పి. మీ వైపు సంక్రాంతికి ఏంటేంటి ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఇదైతే మా శ్రీకాకుళం సైడు ఇట్లానే ఉంటాయి. నెక్స్ట్ డే అయితే ఇంకా కనుమ రోజు అనమాట. కనుమ రోజు అయితే ఇంకా నాటుకోడి కర్రీ చేశాను, అలాగే ప్లెయిన్ పలావ్ చేసామన్నమాట. ఇలా కనుమ అయితే చేసేసుకున్నాము సింపుల్గా. మా సంక్రాంతి అయితే ఈసారి ఇలా జరిగిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Bye.